Hello అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో egg pulusu ఎలా తయారు చేయాలో చూద్దామండి. టొమాటో వేయకుండా అప్పటికప్పుడు చిటికలో చేసుకోవచ్చండి egg pulusu, చాలా బాగుంటుందండి. మరి egg pulusu తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో ఎగ్స్ మునిగేంతవరకు వాటర్ తీసుకుని ఎగ్స్ని వేసి మూత పెట్టి ఉడికించాలండి. egg షెల్ ఇలా బ్రేక్ అయ్యేంత వరకు ఉడికిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన ఉంచేద్దామండి చల్లారేంత వరకు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయినాక ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ హీట్ అయినాక టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపట్లాడాక చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్ని వేయాలండి. టొమాటో యాడ్ చేయం కాబట్టి ఆనియన్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే గ్రేవీలో బాగుంటుందండి. ఆనియన్ మరీ ఫ్రై చేయకుండా ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గిపోతే సరిపోతుందండి. ఆనియన్ ఇలా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అప్పటికప్పుడు దంచి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసి కలపాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశాక టీ స్పూన్ పసుపు వేసి కలపాలండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి కలపాలండి. కరివేపాకు ఆయిల్లో కంటే ఇలా ఆనియన్ ఫ్రై అయ్యాక వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో ఆనియన్స్కి సరిపోయేంత కొంచెం సాల్ట్ వేసి కలపాలండి. తర్వాత చింతపండు రసం యాడ్ చేయాలండి. నేను ముందుగానే చింతపండు నానబెట్టి రసం తీసి ఉంచానండి. తినే పులుపును బట్టి చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో వాటర్ యాడ్ చేసి తినే పులుపును బట్టి పులుపును అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా కారం యాడ్ చేయాలండి. కారం కొంచెం ఎక్కువ యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ధనియా జీలకర్ర powder, half teaspoon garam masala కూడా యాడ్ చేయాలండి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చింతపండు రసం యాడ్ చేసాం కాబట్టి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పులుసు మరుగుతూ ఉంటుందండి. ఈలోపు ఎగ్స్ని షెల్ తీసేసి ఇలా ఘాట్లు పెట్టాలండి. ఎగ్స్ అన్నింటికి ఘాట్లు పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పులుసులో ఎగ్స్ అన్ని యాడ్ చేయాలండి. ఇప్పుడు ఎగ్స్ని ఆనియన్ పులుసులో ఎంత ఎక్కువసేపు ఉడికిస్తే egg టేస్ట్ అంత బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్లోని ఒక టెన్ మినిట్స్ ఎగ్స్ని ఈ పులుసులో ఉడికించాలండి. పది నిమిషాలు ఉడికించాక ఇలా ఆయిల్ సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని వేసి కలపాలండి. అంతేనండి, చాలా టేస్టీగా సింపుల్గా చిటికలో చేసుకునే egg pulusu రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. స్పైసీగా టేస్టీగా egg pulusu చాలా బాగుంటుందండి. ఈ egg pulusu అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా egg పులుసుని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching.